ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, 90 డిగ్రీస్ మరియు 180 డిగ్రీల మధ్య కోణం అధిక కోణం. చూడండి, 0 degrees, 90 degrees, 180 degrees, 360 degrees. 0 degrees మరియు 90 డిగ్రీస్ మధ్య ఉండే కోణాలని అల్పకోణమని, అల్పకోణాలు. 90 డిగ్రీస్ మరియు 180 డిగ్రీస్ మధ్య ఉండే కోణాలని అధిక కోణాలు అంటారు. 180 నుంచి 360 డిగ్రీస్ మధ్య ఉంటే పరావర్తన కోణాలు అంటారు. ఇప్పుడు ఈ క్వశ్చన్ ఏంటి? 90 డిగ్రీల మరియు 180 డిగ్రీల మధ్య కోణం ఏంటి? 90 డిగ్రీ మరియు 180 డిగ్రీల మధ్య కోణం అధిక కోణం. సెకండ్ క్వశ్చన్, 0 డిగ్రీ కోణంను ఏమంటారు? శూన్య కోణం.